Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యోహాను సువార్త 5వ అధ్యాయము 14వ వచనం. ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండునట్లు ఇకను పాపము చేయుకోమని చెప్పగా. ఆమేన్. ఒక వ్యాధి వలన కానీ, ఒక రోగము వలన కానీ, ఒక దయ్యము పట్టిన స్థితిలో కానీ మనము ఉండి దేవుని చేత స్వస్థత పొందుకొని ఉంటే, అంటే ఆ రోగము నుంచి విడిపింపబడటము, ఆ వ్యాధి నుంచి విడిపింపబడటము, ఆ దయ్యము నుంచి విడిపింపబడటము కానీ మన జీవితంలో జరిగితే, మనము పొందుకున్నటువంటి ఆ స్వస్థత తరువాత మనము జాగ్రత్తగా జీవించాలి. ఒకవేళ జాగ్రత్తగా జీవించకపోతే మన మీదకి మరి ఎక్కువ కీడు వస్తుందంట. జాగ్రత్తగా జీవించటం అంటే దేవుని చిత్తము ప్రకారము జీవించటము, దేవుడు చెప్పిన ప్రకారము జీవించటము, దేవుని మాటకు లోబడి జీవించటం. అంటే ఆయనకిష్టమైన విధంగా ఆయన చేయమన్నది చేస్తూ ఆయనకి నచ్చిన రీతిలో మనము జీవించటం. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే పాపము చేయకుండా జీవించటం. ఇప్పుడు స్వస్థత పొందుకున్న తర్వాత, వ్యాధి నుంచి విడిపింపబడిన తర్వాత, ఆ దయ్యము మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత మనం స్వస్థత పొందుకున్నాం. అంటే దీని తరువాత ఒకవేళ తిరిగి మనము పాపములో పడిపోతే, తిరిగి ఇంతకుముందు జీవితాన్నే మనము కొనసాగిస్తే, అంటే స్వస్థత పొందటానికి ముందు మన జీవితం ఎట్లా ఉందో తిరిగి అట్లాంటి జీవితాన్నే కానీ మనము కొనసాగిస్తే మన మీదకి కీడు మరీ ఎక్కువగా వస్తుందంట. అంటే ఇంతకు ముందున్న ఒక వ్యాధి ఉంటే ఇప్పుడు దానికంటే రెండింతలుగా ఇంకొక వ్యాధి మనకి వస్తూ ఉంటుంది. ఇంతకుముందు ఒక్క రోగంతోనే బాధపడితే దానికంటే ఎక్కువ రోగాలు మనలోకి వస్తాయి. ఇంతకుముందు ఒక్క దయ్యం బట్టే మనము ఇబ్బంది పడుతూ ఉంటే ఇక అనేకమైన దయ్యాలు మనలోకి వచ్చి చేరుతూ ఉంటాయి. అంటే యేసుక్రీస్తు వారు ఏమంటూ ఉన్నాడంటే, నువ్వు స్వస్థత పొందుకున్నావు కదా, ఆ స్వస్థతను నువ్వు కాపాడుకో. నీవు స్వస్థత పొందుకున్నావు కదా, ఆ స్వస్థతని నువ్వు కాపాడుకోవాలంటే ఆ స్వస్థత పొందుకున్న దగ్గర నుంచి నువ్వు జాగ్రత్తగా జీవించాలా, నువ్వు పాపము చేయకుండా జీవించాలా, నువ్వు దేవుని చిత్తము ప్రకారము జీవించాలా. అప్పుడే ఆ స్వస్థత నిలబడుతుంది. లేదంటే మరీ ఎక్కువ కీడు మన మీదకి వస్తుందంట. మనకు అర్థం కావటం కోసము మత్తయి సువార్త 12వ అధ్యాయము 43, 44, 45 వచనాలు చదువుదాం.
అపవిత్రాత్మ ఒక మనుష్యుని వదిలిపోయిన తరువాత, అపవిత్రాత్మ అంటే మామూలుగా మనం అనుకునేది దయ్యం లాంటిది, ఒక మనిషిని వదిలి వెళ్ళిపోయిన తరువాత విశ్రాంతి వెతుకుచూ నీరు లేని చోట్లల్లా తిరుగుచూ ఉండును. ఏం చేస్తుందంట, ఒక మనిషిలో ఉన్నటువంటి దయ్యాన్ని దేవుడు వదిలించిన తర్వాత, ఆ వ్యక్తిలో నుండి ఆ దయ్యము వెళ్ళిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుతూ తిరుగుతూ ఉంటుందంట. ఎక్కడ తిరుగుతుందంటే నీరు లేని చోట్ల తిరుగుతూ ఉంది. నీరు లేని చోట్ల తిరుగుతూ ఉంది. నీరు లేని ప్రదేశము, నీరు అంటే దేవుని వాక్యమునకు సాదృశ్యము. నీరు అంటే దేవుని వాక్యము గనుక దేవుని వాక్యమే దేవుడై ఉన్నాడు. అంటే ఎక్కడైతే వాక్యము లేదో, ఎక్కడైతే దేవుడు లేడో అనే ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశం కోసం తిరుగుతూ ఉందంట. నీరు లేని చోట్ల తిరుగుతుందంటే దేవుని వాక్యము లేని చోట తిరుగుతుందని, ఆ దేవుడు వాక్యము లేని ప్రదేశము కోసం తిరుగుతుందని, దేవుని జాడ ఎరుగని ప్రదేశము కోసం తిరుగుతుందని, దేవుడు లేని ప్రదేశము కోసం తిరుగుతూ ఉందని. అయితే అది ఎంత తిరిగిననో ఆ విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెళ్ళుదననుకొని వచ్చి ఏం చేస్తుందంట, అది తిరిగి తిరిగి ఆ నీరు లేని ప్రదేశమును కనుగొనలేకపోయింది. అంటే దేవుని వాక్యము లేని ప్రదేశమును కనుగొనలేకపోయింది, దేవుడు లేని ప్రదేశాన్ని కనుగొనలేకపోయింది. ఈ కనుగొనలేకపోయినప్పుడు అది ఏం చేసిందంటే, ఇంతకుముందు ఏ వ్యక్తిలో నుంచి అయితే వెళ్ళిపోయిందో ఆ ఇంటికి అది ఏం చేస్తుందంటే అది తన ఇల్లుగా భావిస్తూ ఉంది. ఏ వ్యక్తిలో అయితే ఆ దయ్యము ఉండి ఉందో ఆ వ్యక్తి యొక్క హృదయాన్ని లేదా ఆ వ్యక్తి యొక్క బాడీని అది తన ఇల్లుగా భావిస్తూ ఉంది. ఇప్పుడు అనుకుంటూ ఉంది, నేను అంతకుముందు నన్ను ఆ వ్యక్తిలో నుంచి బయటికి పంపించారు కదా, అది నా ఇల్లు, ఇప్పుడు నేను తిరిగి నా ఇంటికి ఒకసారి వెళతాను అని. ఎక్కడ విశ్రాంతి దొరకల. ఎక్కడ విశ్రాంతి దొరకలేదంటే ఎక్కడ నీరు లేని ప్రదేశము దానికి దొరకల. అంటే దేవుని వాక్యము లేని ప్రదేశము దొరకల, దేవుడు లేని ప్రదేశము దొరకల. అందుకని ఇది ఏం చేస్తుందంటే మొదట ఎక్కడైతే ఏ బాడీలోనంటే ఏ మనిషిలోనైతే ఏ మనిషిలో నుంచి అయితే వెళ్ళగొట్టబడిందో తిరిగి ఆ మనిషి దగ్గరికి వెళ్దామని ఆలోచన చేసింది. ఎందుకంటే ఆ మనిషిలో ఇంతకు ముందు నీరు లేని ప్రదేశము కాబట్టి ఆ సాతాను ఆ మనిషిలో ఉండగలిగింది. కానీ ఎప్పుడైతే దేవుడు దాన్ని గద్దించి, దేవుడు ఆ బాడీలో నుంచి అంటే ఆ వ్యక్తిలో నుంచి ఆ మనిషిలో నుంచి ఆ దయ్యాన్ని పోగొట్టాడో దేవుని ఆజ్ఞను బట్టి అది వెళ్ళిపోయింది. అంటే అంతకుముందు ఏం జరిగింది, ఆ హృదయంలో ఆ మనిషిలో నీరు లేదు, అంటే వాక్యము లేదు, దేవుడు లేడు. ఆ హృదయంలో దేవుడు లేడు గనుక, ఆ హృదయంలో వాక్యము లేదు గనుక ఆ దయ్యం ఇంతకుముందు అతన్ని పట్టింది, అతనిలోకి వచ్చింది. అయితే దేవుడు గద్దించిన తర్వాత దేవుని మాటకు లోబడి అది వెళ్ళిపోయింది, ఆ మనిషిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు అనుకుంటుంది, తిరిగి నేను నా ఇంటికి వెళతా అంటే ఏ మనిషిలో నుంచి అయితే నేను వెళ్ళిపోయి బయటకు వచ్చానో ఆ మనిషి దగ్గరికి ఇప్పుడు నేను వెళ్తాను అని అనుకొని ఆ మనిషి దగ్గరికి వచ్చింది. ఆ మనిషి దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే, నేను తిరిగి వెళ్ళుదును అనుకుని వచ్చి ఆ ఇంట ఎవరునూ లేక అది ఊడ్చి అమర్చియుండుట చూసి ఏం జరిగిందంట, అది తిరిగి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఎవరు లేరు, ఆ ఇంటిలో ఎవరు లేరు, హృదయంలో ఎవరు లేరు. వాస్తవంగా ఎవరు ఉండాలి? వాక్యం ఉండి ఉండాలి. వాస్తవంగా ఎవరు ఉండాలి? దేవుడు ఉండి ఉండాలి. ఎవరు ఉండాలి? నీరుండి ఉండాలి. కానీ ఏం జరిగింది? ఎవరు లేరంట. ఎవరు చెప్తున్నారంటే ఈ మాట ఆ దయ్యమే చెబుతుంది. నేను ఇంతకు ముందు ఒక వ్యక్తిలోకి ప్రవేశించాను అంటే ఆ వ్యక్తిలో దేవుడు లేడు, ఆ వ్యక్తిలో వాక్యము లేదు, కనుక నేను ఆ ఇంటిలో ఆ వ్యక్తిలోకి ప్రవేశించాను. అయితే దేవుడు నన్ను గద్దించి ఆ వ్యక్తిలో నుంచి నన్ను బయటికి పంపించేశాడు. నేను తిరుగుతూ ఉన్నాను, ఇంకొక ప్రదేశము కోసము, ఇంకొక వ్యక్తి కోసము, ఇంకొక చోట కోసం తిరుగుతూ ఉన్నాను, దొరకలేదు ఎక్కడ. అందుకని మొదట ఏ ఇంటికైతే వచ్చానో అదే మొదట ఏ ఇంటిలోనైతే ఉన్నానో ఆ ఇంటికే వచ్చి చూద్దాము అని వచ్చింది. కానీ వచ్చేలేక ఏం జరిగింది? ఈ ఇంటిలో ఎవరు లేరు, అంటే ఆ హృదయంలో ఎవరు లేరు, ఆ మనిషిలో ఎవరు లేరు. ఎవరుండాలా? దయ్యము వెళ్ళగొట్టబడింది అంటే దేవుడు ఉండాలి అక్కడ. దయ్యము వెళ్ళగొట్టబడిందంటే వాక్యం ఉండాలి అక్కడ. ఎక్కడ? దేవుని ఆ మనిషి యొక్క హృదయంలో. ఆ మనిషిలో దేవుని వాక్యము లేదు, ఆ మనిషిలో దేవునికి స్థానము లేదు, ఆ హృదయంలో దేవుడు కొలువై లేడు. ఇది సాతాను కనుగొంది. అవును, ఇక్కడ ఎవరు లేరు, చక్కగా నీట్గా ఊడ్చి కల్లాపు చల్లి చక్కగా ఇల్లు అమర్చబడింది. కాబట్టి ఇప్పుడు అనుకుంటూ ఉంది, ఇప్పుడు తన స్నేహితుల దగ్గరికి వెళ్తూ ఉంది సాతాను. ఆ దయ్యము తన స్నేహితుల దగ్గరికి వెళ్తూ ఉంది. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళు కూడా ఒక వ్యక్తిలో నుంచి తొలగించబడి, ఒక వ్యక్తిలో నుంచి బయటికి రప్పించబడి ఆ స్వస్థత ఆ వ్యక్తి కలిగిన తర్వాత వీళ్ళు ఈ దయ్యాలు కూడా, ఈ దయ్యము యొక్క స్నేహితులు కూడా తిరుగుతూ ఉన్నారు. దేనికోసం తిరుగుతూ ఉన్నారు? నీరు లేని ప్రదేశము కోసము తిరుగుతూ ఉన్నారు. వాక్యము లేని ప్రదేశము కోసము తిరుగుతూ ఉన్నారు. దేవుని జాడలేని ప్రదేశము కోసము తిరుగుతూ ఉన్నారు. ఏ హృదయంలో చూసినా, ఏ మనిషిలో చూసినా దేవుని వాక్యం ఉంటూ ఉంది, దేవుడు కొలువై ఉంటూ ఉన్నాడు వారి హృదయంలో. అందుకని ఎవరిని ఏం చేయలేక, ఎవరిలోకి ఆ దయ్యాలు ప్రవేశించలేక అవి కూడా తిరుగుతూ ఉన్నాయి. ఈలోపు ఈ మొదటి దయ్యం ఏం చేసింది? ఇక్కడ ఎవరు లేరని కనుగొంది కదా, ఈ వ్యక్తిలో ఈ హృదయంలో ఎవరు లేరని కనుగొంది కదా. కనుగొని ఇప్పుడు వెళ్ళి తన స్నేహితులకు చెప్తా ఉంది, మీరు ఎందుకు మీరు అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు, నిన్నటిదాకా నేను కూడా తిరిగా, ఎక్కడ దేవుని వాక్యము లేని ప్రదేశం ఎక్కడ కనపల్లా, దేవుడు కొలువై లేని హృదయము ఎక్కడ కనుగొనలా నేను. ఇదిగో మొట్టమొదటిగా నేను ఒక వ్యక్తిలో దూరాను కదా, ఒక వ్యక్తిలోకి ప్రవేశించాను కదా, ఆ వ్యక్తిలో నుంచి నేను బయటికి వెళ్ళగొట్టబడిన తర్వాత అతను స్వస్థత పొందుకున్నాడు. మనం ఆ తర్వాత అతను హృదయంలో దేవుడు ఉంటాడేమో అనుకున్నా, అతని హృదయంలో వాక్యం ఉంటుందేమో అనుకున్నా, అయినా ఒకసారి వెళ్ళి చూద్దామని చూస్తే అక్కడ ఎవరు లేరు. అక్కడ హృదయంలో దేవుడు లేడు. అక్కడ ఆ వాక్యం అతని హృదయంలో లేదు. కనుక మీరు నాతో పాటు రండి, మీరు నాతో పాటు రండి. ఎక్కడికి? మొదట ఏదైతే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిలోనికి రండి అంటుంది. అంటే ఫస్ట్ ఇప్పుడు ఎంతమందిని పిలిచిందంటే ఏడుగురిని, 7 ఆత్మలు ప్లస్ ఇదొకటి 8, మొత్తము 8 దయ్యాలు వచ్చి ఆ ఇంటిలో అంటే ఆ వ్యక్తిలోకి ప్రవేశించాయి. స్వస్థత పొందటానికి ముందు స్థితి ఏంటి? ఒక్క దయ్యం ఉంది. ఇప్పుడు స్వస్థత పొంది ఆ ఇంటిలో ఎవరు లేరు అంటే ఆ ఇంటిలో దేవుడు లేకపోవటాన్ని బట్టి, ఆ హృదయంలో దేవుడు లేకపోవటాన్ని బట్టి, ఆ హృదయంలో వాక్యము లేకపోవటాన్ని బట్టి ఈ దయ్యాలు ఏం చేసినాయి అంటే, ఈ దయ్యం ఏం చేసిందంటే గ్రహించింది ఏమని, ఇంట్లో ఎవరు లేరు, హృదయంలో ఎవరు లేరు. అందుకని ఇప్పుడు ఏం చేసింది, తన స్నేహితుల దగ్గరికి వెళ్ళి ఇంకొక ఏడుగురిని తెచ్చింది. మొత్తం 8 మంది కలిసి ఆ మనిషిలోకి ప్రవేశించారు. అందుకని యేసుక్రీస్తు వారు ఏమంటూ ఉన్నాడంటే, నువ్వు స్వస్థత పొందుకున్నావు కదా, నువ్వు ఆ దయ్యము నుంచి వెళ్ళగొట్టబడి నువ్వు స్వస్థత పొందుకున్నావు కదా, పొందుకున్న తర్వాత నువ్వు మరింత జాగ్రత్తగా ఉండు. నువ్వు నీకు మరీ ఎక్కువగా కీడు కలగకుండా ఉండాలంటే నువ్వు పాపము చేయొద్దు. అంటే నువ్వు స్వస్థత పొందుకున్న తరువాత నువ్వు జాగ్రత్తగా జీవించాలా, నువ్వు తిరిగి పాపము చేయకూడదు, నువ్వు తిరిగి దోషము చేయకూడదు, నువ్వు ఇంతకుముందు జీవించిన జీవితాన్ని మళ్ళీ నువ్వు జీవించకూడదు, ఇంతకుముందు ఉన్న ప్రవర్తన మళ్ళీ నువ్వు ప్రవర్తించకూడదు. ఆ హృదయములో ఆ వ్యక్తిలో ఏ రోగమైతే వెళ్ళగొట్టబడిందో, ఏ వ్యాధి అయితే వెళ్ళగొట్టబడిందో, ఏ దయ్యమైతే వెళ్ళగొట్టబడిందో, ఆ రోగము, ఆ వ్యాధి, ఆ దయ్యము తిరిగి నీలోకి ప్రవేశించకుండా ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా జీవించాలా, నువ్వు జాగ్రత్తగా జీవించాలి. అది ఏం చేసింది, వెళ్ళిపోయినటువంటి దయ్యం తిరిగి వచ్చి చూస్తా ఉంది, ఏమన్నా అవకాశము దొరికిద్దేమోనని. ఒకవేళ ఆ దయ్యము తిరిగి నా ఇంటికి వస్తాననే ఆలోచన దానికి కలిగినప్పుడు ఆ ఇంటికి వచ్చి చూసింది అంటే, ఆ వ్యక్తి దగ్గరికి వచ్చి చూసినప్పుడు అతని హృదయంలో దేవుని వాక్యము కానీ దేవుడు కానీ కొలువై ఉంటే అది సచ్చినట్టు మళ్ళీ ఆ నీరు లేని ప్రదేశం కోసము తిరగాల్సి వచ్చేది.
కానీ ఇక్కడికి వచ్చేలేకే దానికే మంచి జరిగింది ఏమో, నా హృదయంలో వాక్యము లేదు, దేవుడు లేడు. స్వస్థత పొందుకున్న తరువాత నీ హృదయము లేదా నీవు జాగ్రత్తగా జీవించకపోతే నీ స్థితి మొదటి దానికంటే ఇంకా భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోతావు. మొదటి చిన్న రోగమే కావచ్చు, నువ్వు ఆ రోగము నుంచి విడిపింపబడిన తర్వాత నువ్వు జాగ్రత్తగా జీవించలేదంటే అది మరి ఎక్కువ ప్రమాదకరమైన రోగంలోనికి నిన్ను తీసుకొని వెళ్తుంది. మొదట చిన్న వ్యాధే కావచ్చు, అది తగ్గిన తర్వాత దేవుడు దాన్ని నీలో నుంచి తీసివేసిన తర్వాత నువ్వు జాగ్రత్తగా జీవించకపోతే అది నిన్ను ఇంకా ప్రాణాపాయ పరిస్థితులకి తీసుకునేంత వ్యాధి మారుతుంది, అట్లాగా మారుతుంది. ఎందుకంటే ఆ వదిలిపోయినది తిరిగి వచ్చి చూస్తూ ఉంది, ఎవరైనా ఉన్నారేమో హృదయంలో, ఆ మనుషులు ఎవరైనా ఉన్నారేమోనని. అది వచ్చి చూసే సమయానికి నీలో ఎవరు లేరనుకో, మొదటి స్థితి కంటే ఇప్పుడు ఇంకా భయంకరమైన స్థితి అనుభవించాల్సి ఉంటుంది. అంటే స్వస్థత పొందిన తర్వాత నీ హృదయంలో ఉండాల్సింది దేవుని వాక్యము, దేవుని భయము, దేవుడే నీ హృదయ ఆలయంలో కొలువై ఉండాలి. ఆ సాతాను వచ్చి చూసినప్పుడు, అమ్మో ఇతని హృదయంలో దేవుడు ఉన్నాడు, దేవుని వాక్యం ఉంది, దేవుడి నీకు ఒక మందిరం కట్టి ఆ మందిరంలాగా ఒక ఆలయంలాగా వీరి హృదయంలో దేవుణ్ణి ఏర్పాటు చేసుకున్నారనే విషయం దానికి అర్థమైంది అనుకో, ఇక ఎప్పుడు మళ్ళీ మన జోలికి రాదు. కనుక అందుకని నెహెమ్యా గ్రంథంలో కూడా ఒక మాట రాసింది. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 28వ వచనం, వారు నెమ్మది పొందిన తరువాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మార్లు వారిని విడిపించితివి. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశం నుంచి నడిపించే క్రమంలో వారు అనేక సార్లు దేవుడి మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, ఆ దేవుని దూషిస్తూ ఉన్నారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. అదంతా జరిగిపోయిన తర్వాత కనాను దేశానికి వచ్చి కనాను దేశంలో ఎవరికి రావాల్సిన భాగమును వారికి పంచిపెట్టిన తరువాత కూడా వారు దేవునికి లోబడకుండా, ఏ దేవుడైతే మనల్ని ఐగుప్తు దేశంలో నుంచి బానిసలుగా విడిపించి తీసుకొని వచ్చి స్వతంత్రులుగా చేసి మనకి పాలు తేనెలు ప్రవహించే దేశంలో మనల్ని ఏర్పాటు చేసి మనకు ఒక భాగమునిచ్చి మన కుటుంబంలో జాగ్రత్తగా పోషింపబడటానికి, ఆ నెమ్మదిగా జీవించటానికి మనకు అవకాశం ఇస్తే, ఇప్పుడు ఆ నెమ్మది పొందిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే మళ్ళీ దేవునికి ద్రోహులుగా మార్చబడుతూ ఉన్నారు. అంటే ఒకసారి దేవుని ద్వారా నువ్వు కృపను పొందుకున్న తర్వాత, దేవుని ద్వారా నువ్వు స్వస్థత పొందుకున్న తర్వాత, దేవుని ద్వారా నువ్వు మేలులు పొందుకున్న తర్వాత నీవు దేవునికి నమ్మకమైన వ్యక్తిగా జీవించాలా, దేవుని చిత్తము నెరవేర్చేటటువంటి వ్యక్తిగా నీవు జీవించాలా. కానీ మనము దానిని కానీ ఆ స్వస్థత పొందుకున్నాక, ఆ నెమ్మది పొందుకున్నాక మనం చక్కగా జీవించలేదంటే మరి ఇంకా ఘోరమైన పరిస్థితే మన జీవితంలోకి ఏర్పడుతుంది. ఏం చేశాడు ఆయన? వారి శత్రువుల చేతికి వారిని అప్పగించాడు. అయితే ఇంకొక విషయం ఉంది ఇక్కడ ఏంటంటే, వారు మళ్ళీ దేవుడికి మొరపెడితే మళ్ళీ వాళ్ళని విడిపించాడంట. అంటే దేవుని ద్వారా నువ్వు స్వస్థత పొందుకొని ఆ స్వస్థతను కాపాడుకొనక తిరిగి నువ్వు పాపము చేసి మొదటి దానికంటే ఎక్కువ కీడు, మొదటి రోగము కంటే ఎక్కువ రోగము, ఒక దయ్యము కంటే 8 దయ్యాలు తిరిగి నీలోనికి ప్రవేశిస్తే, ఒకవేళ నువ్వు అట్లాంటి పరిస్థితుల్లో ఉంటే, నువ్వు స్వస్థత పొందుకున్న తర్వాత ఆ స్వస్థతను నువ్వు కాపాడుకోలేని పరిస్థితుల్లో నీవు ఉంటే మళ్ళీ ఒక అవకాశం ఉంది. ఏంటి? మళ్ళీ నువ్వు దేవుణ్ణి అడిగితే, మళ్ళీ నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తే ఆయన మళ్ళీ నీకు స్వస్థత ఇస్తాడు. మరణకరమైన పరిస్థితుల్లో ఉన్న అనేకమైన ఆత్మలు, అనేకమైన దయ్యాలు నీకు పట్టిన స్థితిలో నువ్వు ఉన్నా, సో ఒకసారి స్వస్థత పొందుకున్నాం, దాని విలువేంటో తెలియలా, దాన్ని కాపాడుకోలేకపోయాం, దేవుని చిత్తంగా జీవించలేకపోయాం. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఇజ్రాయేలీలకి ఎట్లాగైతే మళ్ళీ అవకాశం ఇచ్చాడు, ఈరోజు మనకి కూడా మళ్ళీ అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఆయన కానీ మళ్ళీ మనం అడిగితే ఆయన మళ్ళీ మనకి స్వస్థత ఇవ్వగలిగిన దేవుడు. ఎందుకంటే ఆయన నిరంతరము కోపము చూపించే దేవుడు కాదు. ఆయన నిరంతరము కోపము చూపించే దేవుడు కాడు. కనుక ఒకవేళ అట్లాంటి స్థితిలో మనం ఉంటే, మనం స్వస్థత పొందుకొని మంచి జీవితాన్ని జీవించలేక తిరిగి పాపంలో పడిపోయి మొదట ఉన్న రోగం కంటే ఎక్కువ రోగం తెచ్చుకొని, మొదట ఉన్న వ్యాధి కంటే ఎక్కువ వ్యాధి తెచ్చుకొని, మొదట ఉన్న దయ్యం కంటే ఎక్కువ దయ్యాలను తెచ్చుకొని మన స్థితి అట్లాంటి స్థితిగతుల్లో కానీ మనం ఉంటే, ఇదిగో దేవుడు అంటూ ఉన్నాడు, మళ్ళీ నువ్వు మొరపెట్టు, మళ్ళీ నువ్వు ప్రార్థన చేయి, మళ్ళీ నువ్వు దేవుణ్ణి అడుగు, ఆయన తిరిగి నిన్ను స్వస్థపరుస్తాడు, ఆయన తిరిగి నిన్ను బాగుపరుస్తాడు. ఎక్కడి నుంచి? ఈ స్వస్థత పొందుకున్న దగ్గర నుంచి, రెండవసారి బాగుపడిన దగ్గర నుంచి, రెండవసారి స్వస్థత పొందుకున్న దగ్గర నుంచి అయినా సరే ఆ స్వస్థతను నువ్వు కాపాడుకుంటూ జీవించు. ఆమేన్.